నమస్తే, Vannela TVకి స్వాగతం.
ఇక్కడ వేసిరు.
కొంచెం చూడండి.
తీసుకో, తీసుకో, తీసుకో. పడేసావు. చెప్పు.
ఈ తెల్ల చేప పిల్లల్ని తింటాయి, తెల్ల చేపలు కాలు కేజీ చేపలు కూడా తింటాయి. ఇవి నాశనం చేసేకి కర్మ కొద్దిగా ఇది పడినాయి మనకి. ఇవి వేస్ట్, పారేయాల్సిందే. దీనిని ఏం తినేది ఏం లేదు. మన చేప ముప్పు, మన చేపలు కూడా తింటాయి.
ఏం చేప అంటారు ఇది?
దయ్యం చేప.
ఇప్పుడు మన చెరువులో ఉన్నాయి ఇవి?
దండిగా ఉన్నాయి సార్, ఇవే ఉండేది ఎక్కువ.
తినరు ఇది?
తినరు సార్ ఎవరు.
ఆ చేప ఏమన్నా విషం ఉంటుందా దాంట్లో?
ఏమో సార్, దీన్ని దయ్యం చేప అంటారు, తినరు. మేము కూడా తినం, పారేస్తాం. ఇప్పుడు ఎన్నన్నా పని పారేసేదే ఉంటుంది.
ఎన్ని కేజీలు ఉంటుంది అది?
ఇది అంతా ముక్కాలు కేజీ, కేజీ, అర్ధ కేజీ అట్లా ఉంటాయి.
ఈ చేపల వల్ల వేరే చేపలకి ఏమైనా ప్రమాదమా?
ప్రమాదమే సార్. మన తెల్ల చేపల్ని పెంపకం కానిది ఇది. సగం తింటాది, సగం తినేటికి ఎదబడి పిల్లలు కూడా ఎక్కిపోతాయి. ఇవి ఎప్పుడే పిల్లలు కూడా లేపినాయి, మళ్ళీ ఉండేవి కాక మళ్ళీ పిల్లలు లేపినాయి ఇవి.
Pooja Suhasini. Please like, share and subscribe Vannela TV channel. Thank you.